దుబాయ్లో చనిపోయిన బోడమీది సంతోష్, ఈ ఇల్లు, భార్య, పిల్లలు, ఇతనికి తల్లిదండ్రులు లేరు. తల్లిదండ్రులు ఏనాడో చనిపోయారు. చిన్నప్పటి నుంచి అష్ట కష్టాలు పడి ఈ కటిక దరిద్రం పేదరికంలో ఈ భార్య పిల్లల్ని ఎట్లా సాదాలని భయంతో భయపడి భయం భయంగా ఈ బిడ్డలకు నేను ఎట్లా అన్నం పెట్టాలా, ఎట్లా సాదాలనే భయంతో దుబాయ్ పోయిండు. ఎందుకు పోయిండు? బిడ్డలు చదివేయాలని పోయిండు, ఇల్లు కట్టుకోవాలని పోయిండు, పైసలు పంపితే తిండి తింటారేమో అని దుబాయ్ పోయిండు భయం కొద్ది. కానీ గవర్నమెంటే బ్రహ్మాండంగా ఇల్లు కట్టిస్తే దుబాయ్ పోయేటోడా? గవర్నమెంటే ఈ బిడ్డలకి అద్భుతమైన విద్యను అందిస్తే, గవర్నమెంటే గొప్ప స్కూల్ కట్టించి ఈ బిడ్డలకి చదువు అందిస్తే దుబాయ్ పోయేటోడా? గవర్నమెంటే మంచి తిండి పౌష్టికారం పెడితే పోయేటోడా? మంచి హాస్పిటల్ ఉన్నట్టయితే దుబాయ్ పోయేటోడా? అంటే చేతి నిండా పని గవర్నమెంట్ ఇయ్యలేదు కాబట్టి, గవర్నమెంట్ ఇల్లు కట్టియలేదు కాబట్టి, గవర్నమెంట్ మంచి స్కూల్ ఇవ్వలేదు కాబట్టి, గవర్నమెంట్ మంచి హాస్పిటల్ ఇవ్వలేదు కాబట్టి, చేతి నిండా పని ఇయ్యలేదు కాబట్టి ఇగో ఈ బోడ మీద సంతోషు అన్యాయంగా ఆడికి పోయి దుబాయ్ పోయి మరణించి శవం అయితే తేలిండు. అందుకనే ఈ చావులకు కారణం వంద శాతం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న మొన్నటి కేసీఆర్, ఇవాళ పరిపాలించుతున్న రేవంత్ రెడ్డి, ఈ పాలకులే వంద శాతం కారణమని బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ బలంగా నమ్ముతుంది. ఈ జరిగిన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన హత్యగా భావిస్తున్నాం. ఇది ఈ పాపం పరిహారం కోసమైనా కనీసం సచ్చినోడు రాడు, ఆ బాధ ఎప్పటికీ తీర్చలేంది. ఒక అమాయకురాలు, ఆమె ఆరోగ్యం, ఆమె శరీరం, ఆమె ఆర్థిక పరిస్థితి, ఈ పేదరికం, ఇమీడియట్ గా పది రూపాయలు గవర్నమెంట్ ఇప్పటి వరకు ఇవ్వలే. సిగ్గున్నదా అని అడుగుతున్నాం ఈ ప్రభుత్వానికి. పది రూపాయలు ఎంఆర్ఓనో ఒక ఆర్టీఓ వచ్చి ఈ కుటుంబానికి పది రూపాయలు ఇవ్వకపోతే వీళ్ళు ఎట్లా బతుకుతారంటున్నాం. బతికున్నప్పుడు ఇవన్నీ చేయవైతే, సచ్చినాక పది రూపాయలు ఇవ్వైతే దేనికి ఈ రాజ్యం? మేము మాత్రం తాగి నీకు ట్యాక్సులు కట్టాలా, రోజు సామాను కొని నీకు ట్యాక్సులు కట్టాలా, రక్త మాంసాలు ఉడికించి సంపద సృష్టించాలి. గంగపుత్రులు ఈ దేశంలో వేల సంవత్సరాల నుంచి చేపలు పట్టి చేపల్ని ప్రపంచానికి, దేశానికి సంపద అందించే కులం. ఇవాళ తిండి లేక ఇవాళ శవం అయితే తేలేరు. అందుకని డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా బీసీఎస్సీ ఎస్టీ జేఏసీగా ఇరవై నాలుగు గంటలు రేవంత్ రెడ్డికి రాజకీయాలు తప్ప ఇంకో పని లేదు. రాజకీయం, రాజకీయం, రాజకీయం. ఎందుకంటే బీసీ ఆయుధం రాజకీయమే. రోజు టీఆర్ఎస్ ని, బీజేపీని వీటిని చంపాలా, నువ్వు రాజకీయంగా బాగుపడాలా. ఈ రాజకీయ జూదం తప్ప ఇంకో పని లేదు. ఎవడో పది మంది ఐఏఎస్ ఆఫీసర్లకు ఇచ్చి ఆ స్కీములు ఈ స్కీములు అని వాళ్ళకు ఒప్ప చెప్తారు. నీకు పరిపాలన లేదు, పాడు లేదు. అర్జెంటుగా పేదవాడిని ఆదుకోకపోతే, కటిక పేదల కళ్ళల్లో నీళ్లు గారి దుఃఖపడితే నీ రాజ్యం ఎందుకు? అది ఆ రాజ్యం అంటాడు ఎవడన్నా దాన్ని? పరిపాలన అంటాడా? అందుకని ఇమీడియట్ గా మేము డిమాండ్ చేస్తున్నాం, అర్జెంట్ గా వారం రోజుల్లో ఐదు లక్షల రూపాయలు రిలీజ్ చేయాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఈ బిడ్డలకు మంచి స్కూల్ కట్టేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఓకే అమ్మ, మీరు ధైర్యంగా ఉండండి, మేము వెళ్తున్నాం. ఓకే.